Hi viewers, welcome to Eagle Media Works. పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి రాశి ఏంటో తెలిసిపోతుంది. ఆ రాశిని బట్టి వాళ్ళ జీవితం, భవిష్యత్తు ముడిపడి ఉంటుంది. ఈరోజు మనం పేరులోని మొదటి అక్షరం ఆర్ అయితే వారి స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు ప్రతి పనిని బాగా ఆలోచించి చేస్తారట. అంతేకాకుండా మాటకారిగా కూడా ఉంటారట. వ్యర్థమైన మాటలను వినడానికి అస్సలు ఇష్టపడరు. ప్రతిసారి పనికి అవసరమైన మాటలనే మాట్లాడడానికి, దాంతో ఎంతో కొంత జ్ఞానాన్ని పొందడానికి ఇష్టపడతారు. జీవితంలో చాలా తొందరగా పైకి వచ్చే లక్షణాలను కలిగి ఉంటారు. ఇతరులకు చాలా తక్కువ చెప్పేవారిగా, ఎక్కువ వినేవారిగా ఉంటారు. ఎప్పుడూ కొత్త వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఎక్కడ జ్ఞానం దొరుకుతుందో అక్కడే సంతోషంగా ఉంటారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా చాలా శాంతంగా ఉంటారు. అక్కడ ప్రతి పనిని మనసుతో చేస్తారు. సమయం వచ్చినప్పుడు పక్క వారికి సహాయం చేసే వ్యక్తిగా కూడా ఉంటారు. ప్రతిసారి వారి కష్టానికి తగ్గ లాభాన్నే పొందాలని వారు ఆశిస్తారు. అవతలి వారిని ఊదించడం వీరిలో ఉన్న అద్భుత కళ అని చెప్పవచ్చు. వీరు ప్రేమ విషయంలో ఎంత తెలివిగా వ్యవహరిస్తారు. ముందుగా ఒక లిస్టు తయారు చేసుకొని ఆ లిస్టులో ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళనే ప్రేమిస్తారు. వీరు ప్రేమలో చాలా స్వార్థపరులై ఉంటారు. కానీ చివరికి వారి చేతిలో మోసపోవడంతో జీవితంపై అతిగా దృష్టి పెడతారు. వీరు జాతకాలను కూడా చాలా బాగా చూస్తారు. జ్ఞానానికి మారుపేరుగా ఉన్న వీళ్ళు చూడడానికి గంభీరంగా ఉన్న మనసులో మాత్రం చాలా ప్రేమను కలిగి ఉంటారు. ఎలాగైతే వీరి ఆయువు పెరుగుతూ ఉందో అలాగే వీరి నమ్మకం, పరువు, ప్రతిష్ట, ధనం, పదవులు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో కూడా వీరు స్వార్థపరులై ఉంటారు. వీరు మాటలతో ఎవరినైనా మనవాళ్ళుగా చేసుకొని తమకు కావలసిన పనిని జరిపించుకోవడం వీరికి చాలా సులభం అని చెప్పుకోవచ్చు. కొత్త వారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఎప్పటికప్పటికి ప్రయత్నిస్తూనే ఉంటారు. వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వీళ్ళు తమపై నిర్ణయాలను తీసుకుంటారు. ఎదుటి వారికి కూడా తెలియకుండా చాలా సులభంగా పనులను చేసుకుంటూ పోతారు. తప్పుడు దారిలో నడవడానికి ఏమాత్రం ఇష్టపడరు. లోకానుసారమైన ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించరట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.